హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం సత్యనారాయణ స్వామి వ్రత కథ చేసుకుంటాం కదా, సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, దానికోసం సిరా చేసుకుంటాం కదా ప్రసాదంగా. ఆ సీర సేరుంబావు సీర రవ్వతోటి సిరా చేసుకోవడం చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు నెయ్యి తీసుకున్నా. ఆ నెయ్యిలో జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకున్నా. ఒక కప్పు వరకు తీసుకున్నా. ఇవి మనం ఎంత అంటే అంత మనం మన ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే నేతిలో మనం ఈ రవ్వ వేసుకోవాలి. నేను ఈ డబ్బా సేరు ఉంటుందని మేము కొలిసినాం, కొలత పెట్టుకున్న డబ్బా ఇది. ఇది సేరు రవ్వ ఇది. ఇప్పుడు పావు కప్పు, మళ్ళీ అందులో పావు సేరు పావు అన్నట్టు సేరు పావు రవ్వ, ఈ రవ్వ కొలిసి తీసుకున్నా నేను. తీసుకొని ఆ నెయ్యిలో వేసుకున్నా. ఒక కప్పు వరకు నెయ్యి, మనకి దగ్గర దగ్గర 200 గ్రాముల నెయ్యి వరకు పడుతుంది. ఇంక ఎక్స్ట్రా వేసుకోవచ్చు కానీ ఎంత తక్కువలో వేయించుకున్నా కానీ మనకు 200 గ్రాముల నెయ్యి వరకు పడుతుంది. మళ్ళీ మధ్యలో వేసుకోవడానికి, ఉడికిన తర్వాత వేసుకోవడానికి, వేయించుకోవడానికి. ఇప్పుడు కొంచెం తక్కువ అనిపిస్తుంది నెయ్యి, తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకున్నా నేను. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. అందులో కలిసిపోతే తర్వాత వేసుకున్నా సరే కలిసిపోతుంది. ఇట్లా వేయించుకోవాలి. ఇది సన్నపు సెగ మీదనే వేయించాలి రవ్వని, మంచి లోపల వరకు వేగుతుంది. ఎక్కువ హైలో పెట్టి వేయించినాం అనుకోండి పైన వేగుతుంది, లోపల వేగదు. ఇట్లా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇట్లా వేయించుకొని నేను ఇది వాటర్తో చేస్తున్నా, పాలతోటి చేయాలి, ఇది వాటర్తో చేస్తున్నా నేను. మనం రవ్వని వేయించిన తర్వాత కాసేపు వదిలేస్తే ఈ కలర్కి వచ్చేస్తుంది. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి. నేను వేడి చేసి పెట్టుకున్న వాటర్, మళ్ళీ రవ్వని తీసి ప్లేట్లో వేసి ఇందులో వాటర్ వేసి వేడి చేసే బదులు నేను వేరే బౌల్లో నీళ్ళు వేడి చేసుకున్నా. ఇట్లా వేసుకొని మనం సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నెయ్యి చూడండి ఎట్లా వచ్చిందో పైకి. ఇట్లా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఈ వాటరు కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ లాగా కొలిసి పెట్టుకున్నా, వేడి చేసుకున్నా. మనం రవ్వను వేయించి కాసేపు చల్లారిన తర్వాతనే వాటర్లో వేస్తే ఇంకా మంచిది, మంచిగా వస్తుంది రవ్వ. వేడి వేడి రవ్వలో వాటర్ పోసేదానికంటే మనం రవ్వను వేయించి కాసేపు పక్కన పెట్టుకుంటేనైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను వేడి రవ్వలోనే పోసినా కానీ రవ్వను వేయించి కాసేపు చల్లారిన తర్వాత మసిలే పాలలోనైనా వాటర్లోనైనా వేస్తే చాలా బాగా వస్తుంది సీర. మనకి జనాలు ఎక్కువ ఉన్నా కానీ మనం ఎక్కువ చేసుకోవాలనుకున్నా కానీ సపరేట్గా మళ్ళీ వేరే చేసుకుంటారు. ఇది షేరుంబావు అయితే దేవుడికి కథలో ఉన్నట్టు అది కొలత, ఆ కొలత ప్రకారం చేస్తారు. అవసరం అనుకుంటే ఇంక ఎక్స్ట్రా చేసుకుంటారు.
ఇప్పుడు షుగర్ తీసుకుందాం మనం. మనం కప్పు రవ్వకి కప్పున్నర షుగర్ వేసుకుంటే నార్మల్గా మనం తినే అంత అట్లా ఉంటుంది. మళ్ళీ మనం దానిలో వాటర్ పోసుకున్న దాన్ని బట్టి, పాలు పోసుకున్న దాన్ని బట్టి కూడా షుగర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే నేను కప్పుకి కప్పున్నర వరకు షుగర్ వేసుకుంటున్నా. నేను కప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకున్నా కదా, 3 కప్పుల వాటర్ వేసుకుంటే కప్పుకి కప్పున్నర షుగర్ సరిపోతుంది. ఇది పెద్ద స్వీట్ ఏమి ఉంటలేదు కదా షుగర్. ఇప్పుడు ఇది కప్పుకు కప్పున్నర లాగా తీసుకున్నా నేను. నేను ఆ పావు కప్పు మందం కూడా వేస్తా మళ్ళీ. ఇది మనకు చూస్తే తెలుస్తుంది, వేసుకొని కలుపుకునేటప్పుడు షుగర్ సరిపోయిందా లేదా అని చూస్తే కూడా తెలుస్తుంది, తినాల్సిన అవసరం లేదు. ఇప్పుడు షుగర్ కప్పుకి కప్పున్నర వరకు వేసుకొని కలుపుతున్నా నేను. ఇంకా పావు కప్పు రవ్వకు షుగర్ అయితే వేయలేదు. మన షుగర్ దొడ్డు ఉంటే కూడా స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఇది సన్నపు షుగరే కదా, ఇది నార్మల్గానే ఉంది. ఇప్పుడు ఆ పావు కప్పు రవ్వకు కూడా షుగర్ నేను ఇప్పుడు వేసుకున్నా. ఇందులోనే ఇలాచి పౌడర్ కూడా కలిసిపోయింది. వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు షుగర్ ఉడికే వరకు సిమ్లోనే ఉంచాలి. ఇది నాన్ స్టిక్ అంటుకోదు కానీ అంటుకుంటుంది. మన గిన్నెలలోనైతే ఇత్తడి గిన్నెలో వేసుకుంటాం కదా మనం ప్రసాదం, వట్టిగానే అంటుకుంటాయి ఇత్తడి గిన్నెలు అయితే. ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇట్లా చూసుకుంటూ. రవ్వ సన్నపు రవ్వ, మనం గోధుమ రవ్వలో సన్నపుది వస్తుంది కదా, ఇడ్లీ రవ్వ సైజులోనే ఉంటుంది ఈ రవ్వ. ఇది సిరకి బాగుంటుంది, దొడ్డు రవ్వ కంటే దొడ్డు సరిగా ఉడకదు, ఇది బాగుంటుంది. ఇట్లా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకున్నాక కాసేపటి తర్వాత మూత తీస్తే ఇట్లా వచ్చేసింది షుగరు కరిగి పాకంలాగా. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం షుగర్ కూడా వాటర్ పోసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం కొంచెం లూజుగా చేస్తారు కదా, ఇప్పుడు 3 కప్పుల వాటర్ వేసుకున్నా కదా కప్పుకి 4 కప్పులు కూడా వేస్తారు దొడ్డు రవ్వ అయితే. వాటర్ని పాలను బట్టి కూడా కొంచెం షుగర్ ఎక్కువ వేయాల్సి ఉంటుంది. ఇదైతే ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. కప్పుకి కప్పున్నర మంచి మంచి స్వీట్ ఉంటుంది, మామూలుగా కూడా ఉండదు, మంచిగా సరిపోయేంత స్వీట్ ఉంటుంది. అంతే అండి, ఉడికిపోయింది రవ్వ. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న క్యాషూస్ను కిస్మిస్లు వేసుకోవాలి. ఇందులో పైన వేసుకుంటే సరిపోతుంది. మనం సన్నపు రవ్వ అయితే ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుంది, పలుకు లేకుండా ఉడికిపోతుంది. ఇట్లా పైన వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను నెయ్యి మళ్ళీ తర్వాత వేయలేదు, నెయ్యి బాగానే వచ్చింది సరిపోతుందని నేను నెయ్యి వేసుకోలేదు. ఈ సన్నపు గోధుమ రవ్వని పాలతోటి ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది సన్నపు రవ్వతో చేస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.